నెల్లూరు కారం దోశ అబ్బా మర్చిపోతుంది.
తినేటప్పుడు తిన్న తర్వాత ఉంటుంది.
ఏమైంది?
ఇంటి పుడుతుంది తిన్నా చేస్తానంటే వద్దంటే తిన్నాని.
భయం వేస్తుంది.
అమ్మా
తిను మనీషా.
నేను అవ్వమ్మ అక్క అసలుకి. అమ్మ నువ్వు ఆపు.
చెవుల్లో కూర్చున్నామంట.
పాపం.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
Welcome back our YouTube channel.
Welcome back our YouTube channel. Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా సరికొత్త ఈటింగ్ ఛాలెంజ్ తో మేము ముందుకు వచ్చాం. ఈ రోజు ఛాలెంజ్ ఏంటంటే చూసారు కదా, చాలా మంది అయితే కామెంట్ చేశారు నెల్లూరు దోశ ఛాలెంజ్ చేయమని. అట్లాగే ఇడ్లీ దోశ కూడా కామెంట్ చేయమని ఛాలెంజ్ చేయమని చెప్పారు.
కారం దోశ,
అలాగే ఇంకొకరు అయితే గులాబ్ జామ్ ఛాలెంజ్ చేయమని చెప్పారు.
అలాగే గులాబ్ జామ్,
ఈ మూడు ఛాలెంజ్ కలిపి అయితే మేమైతే ఒకే ఛాలెంజ్ గా చేస్తున్నాం. ఈ రోజు అయితే నెల్లూరు కారం దోశ, ఇడ్లీ, గులాబ్ జామ్, చట్నీ.
నెల్లూరు కారం దోశ, చట్నీ, దోశ
దోశ, ఇడ్లీ, గులాబ్ జామ్, నెల్లూరు కారం దోశ.
అన్నిటికైతే ఆ నాలుగు కామెంట్లుగా అయితే మేమైతే ఈరోజు ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. ఈ రోజు ఛాలెంజ్ అయితే మేము ముగ్గురం చేస్తున్నాం, మనీషా, నాగవేణి, శ్రీవాణి. ఫ్రెండ్స్, మా ముగ్గురులో ఎవరైతే ముందుగా తింటారో వాళ్ళు అయితే గెలిచినట్టు, లాస్ట్ లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఓడిపోయినట్టు. ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ ఉంటది. పనిష్మెంట్ కానీ చాలా స్పైసీగా అయితే ఉంటది. రోజుట్లా కాదు, ఈ రోజు వెరైటీగా స్పైసీగా. ఈ కారం దోశ స్పైసీగానే ఉంటది, పనిష్మెంట్ స్పైసీగానే ఉంటది. అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
ఫ్రెండ్స్, రోజుట్లాగే ఈ రోజు కూడా ఈ వీడియో చివరిలో అయితే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే చదివి రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద పెడతాం. అలాగే ఈ వీడియోకి కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చదివి రిప్లై ఇచ్చి స్క్రీన్ మీద పెడతాం. ఓకే, లేట్ చేయకుండా స్పైసీ స్పైసీ కారం దోశ ఇడ్లీ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం.
మన స్పైసీ స్పైసీ
ఓకే, ఇక ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే, ఛాలెంజ్ రెడీనా?
రెడీ.
Ready. Okay, start.
నెల్లూరు కారం దోశ అబ్బా మర్చిపోతుంది.
దోశ అయిపోయినంతసేపు వాటర్ అయితే తాగకూడదు, ఎంత మంటగా ఉన్నాయి కానీ. ఫ్రెండ్స్ ఇవన్నీ నెల్లూరు కారం దోశ ఎలా ఉంది? కారం కారంగానే ఉంది.
మంట కొడుతుంది. యా.
కారం దోశ ఏముంటుంది?
తినేటప్పుడు తిన్న తర్వాత ఉంటుంది.
చట్నీ అయిపోవాలి కదా.
శివానికి అయితే మంటలేదు.
మంట కొడుతుంది.
ఒకే చోట కూర్చోలేకపోతుంది.
మీ ఇద్దరైతే వాటర్ తాగారు, నాకే వాటర్ తాగారు.
తాగింది.
నేను అసలు తాగను, తాగొద్దని చెప్తున్నాను.
తాగా.
తాగారు, వాళ్ళిద్దరు తాగారు.
గొంతు పట్టిందంట.
వేసేవని తిన్నావా? ఇక్కడ పడేసావా?
చట్నీ కావాలి. ప్లేట్ పెట్టుకో దగ్గర కింద పడుతుంది.
ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే నాది అయిపోయింది.
సెకండ్ అయితే నాకు అయిపోయింది.
ఫ్రెండ్స్ చూస్తారు కదా ఈ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ అయితే ఫస్ట్ అయితే నేను తిన్నాను, సెకండ్ అయితే మనీషా, థర్డ్ అయితే నాగవేణి. నాగవేణి ఓడిపోయింది. ఇప్పుడైతే అమ్మాయికి అయితే పనిష్మెంట్. పనిష్మెంట్ అయితే చాలా బాగుంటుంది, స్పైసీగా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నాగవేణి ఛాలెంజ్ ఓడిపోయింది అయితే అమ్మాయికి అయితే పనిష్మెంట్. పనిష్మెంట్ అయితే చాలా స్పైసీ పనిష్మెంట్ అని చెప్పాను కదా. ఇప్పుడైతే ఇది చూస్తారు కదా, ఈ అమ్మాయికి ఇదైతే కారమే తినాలి, ఇది పనిష్మెంట్.
My ఏందంతా
కొంచెం ఒక స్పూనే,
ఆడ స్పూన్ ఏడుంది, ఎంత ఉందో చూడు. నువ్వైతే తింటావా?
స్పూనే చూడండి ఫ్రెండ్స్,
కొంచెం ఏం కానీ చాలు ఉంచు. మై ఎంత మై వేసి ఇంక చాలులే, నువ్వు తింటావా అసలుకి?
కొంచెమే అది చూడు.
అది కారం ఏమనుకున్నావు?
నేను తెల్ల నిమ్మకాయ పనిష్మెంట్ మొత్తం.
మొన్న నేను తినలే నిమ్మకాయ మొత్తం.
అది నిమ్మకాయ, ఇది కారం.
అంటే కారము నిమ్మకాయ ఏదైనా ఒకటి, ఇది మంట అది
పని
అది ఎలా అది
పులుపు.
అమ్మా ముందే పనిష్మెంట్ అని చెప్పారుగా, ముందే స్పైసీగా ఉంటుంది తెలుసుగా, తినాలి.
నేను తింటా. ఇది ఎవరైనా కారం అంత తింటారా? ఉట్టి కారం అంత తింటారా?
మరి అంటప్పుడు ఛాలెంజ్ లో ఫాస్ట్ తినాలి.
పనిష్మెంట్ అయితే ఇవాళ నాకు అదృష్టం లేదు, అందుకే కారం వచ్చింది.
మరి అందుకే తిని కారం
ఇంకా చేస్తున్నావేంది?
ఒక స్పూన్ వేసింది.
ఒక స్పూన్ ఎంత ఉందో చూడు, ఒక స్పూన్ అంతే దీంతో ఉండాలి.
సరే కానీ కొంచెం వేసుకో,
సరేలే చేస్తా.
కొంచెమే, ఒక్క స్పూన్ వేసింది.
ఒక్క స్పూనేనంట చూడండి, ఒక్క స్పూన్.
పోతు
ఇది వంటలు వెళ్ళి కానీ తిను. నేను చేస్తున్నా ఛాలెంజ్
చేసావు చేసావు.
మొత్తం స్పూన్ నిండు ముంచుకుని నోట్లో వేసుకో,
ఎక్కడ పక్కనే స్ప్రెడ్ అయిపోయింది కారం అంతా. అసలు ఎంత
ఎక్కడ స్ప్రెడ్ అయింది? పక్క
స్పూన్ మొత్తం నోట్లో వేసుకో.
పట్టు.
నాకు కాదు, నువ్వు ఓడిపోయింది. ఇంకా స్పూన్ వేసుకో.
అబ్బా
ఓ చాలా మంటగా ఉంది అసలు,
మరి అంత ఎక్కువే.
పాపం
చిన్నగా వాటర్ అంటే ఇంకా ఎక్కువ మంట.
అబ్బా
అవ్వలేదు, ఏం లేదు, ఇంకొంచెం తిను.
మై భయం వేసింది.
అమ్మా
పాపం వద్దులే వద్దులే పాపం.
మై ఉండు మై, నిజంగా.
నువ్వు చూడమ్మా ఇక్కడ.
ఇప్పుడు శ్రీవాణి ట్రై చేసి
నువ్వు చూడు, నువ్వు చూడు ఒకసారి. నువ్వు చూడు, చూడు ఒకసారి.
పనిష్మెంట్ తిను మనీషా.
అబ్బా పనిష్మెంట్.
ఓడిపోయిన పనిష్మెంట్ కొంచెం తిను.
నువ్వు.
పనిష్మెంట్ అయిపోయింది, ఇంకొంచెం తిను.
అమ్మ నువ్వు తిను, నాకు వద్దు అసలుకి.
అమ్మాయి 2 స్పూన్లు అన్న తినాలిగా పనిష్మెంట్ అన్నాక మంట పుట్టినా అదొక స్పూన్ కూడా నోట్లో వేసుకుని తర్వాత చెప్పు.
అమ్మ పనిష్మెంట్ చేసి ఇంత అయితే ఒకసారి నువ్వు వేసుకుని చూడు My punishment.
ట్రై చేయి.
వద్దునా,
అమ్మ
ఇంకొంచెం వేసుకో.
శాంతిచ్చు
చెవుల్లో కూర్చుని మంట.
పాపం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదువుతాం, వాటికైతే రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద పెడతాం. ఫస్ట్ కామెంట్ అయితే
తిండి పోటీ చాలా బాగుంది, గేమ్ కూడా బాగుంది, చాలా బాగుంది. Next challenge chicken pasta, chicken noodles చేస్తానండి.
ఓకే అండి, చేస్తాం.
ఓకే అండి చేస్తాం, thank you.
కామెంట్ చేసినందుకు thank you.
Game చాలా ఫన్నీగా ఉంది, ఫుడ్ ఛాలెంజ్ ఇలాగే చేయండి, చాలా ఇంట్రెస్ట్ గా ఉంది. జ్యోతి ఆంటీ
జ్యోతి aunty గారికి అయితే హాయ్.
జ్యోతి ఆంటీకి అయితే హాయ్,
హాయ్.
కామెంట్ చేసినందుకు thank you.
కామెంట్ అయితే thank you.
ఎలా తింటున్నారండి నిమ్మకాయని, మీరు గ్రేట్ అండి, keep smiling.
Okay అండి.
Okay అండి, thank you.
Oh my god, you are so crazy Srivani, eating full lemon.
ఓకే అండి, thanks.
Okay అండి, కామెంట్ పెట్టినందుకు thank you.
Thank you.
Hi sisters, game మాత్రం సూపర్. మీరు ఇంకా ఇలాంటి వీడియో చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you.
Okay అండి, thank you.
Super గా ఉంది ఈ రోజు వీడియో. ఇలానే డిఫరెంట్ గా ట్రై చేయండి వీడియోస్.
ఓకే అండి, చేస్తాం.
ఓకే అండి, చేస్తాం. కామెంట్ పెట్టినందుకు thank you.
Thank you.
Thank you అక్కాయిలు, nice video.
Thank you.
Thank you.
Late process challenge నిజంగా బోర్ కొడుతుంది.
Bottle.
ఆహా, బాటిల్ పెట్టడమా?
బాటిల్.
ఫన్నీగా ఉండడానికనే చేస్తున్నామండి. చాలా మంది అదే ఇంట్రెస్ట్ గా చూస్తున్నారు, అలాగే చేయమని చాలా మంది కామెంట్ పెడుతున్నారు. ఓకే అండి, కామెంట్ పెట్టినందుకైతే thank you.
Thank you.
Manisha over action
Manisha over action చేస్తుంది.
ఓకే అండి, thank you.
Manisha win అవ్వాలి. ఈ గేమ్ ఆడుతుండడం చాలా బాగుంది.
ఆడుతుండడం.
పొంగల్ ఛాలెంజ్ చేయండి సిస్టర్స్. నేను చెప్పిన ఛాలెంజ్ ఎందుకు చేయడం లేదు సిస్టర్స్?
ఓకే అండి, నెక్స్ట్ అయితే
ఓకే అండి, చేస్తాం.
ట్రై చేస్తా.
చేస్తాం. కామెంట్ పెట్టినందుకైతే thank you.
My favourite Srivani.
అబ్బో
Okay అండి, thank.
Okay అండి, thank you.
మీరు తింటుంటే నాకు నోట్లో నోరు ఊరుతుంది.
నోట్లో నోరు ఊరుతుందా?
అది నీరు ఊరుతుంది.
కామెంట్.
మీరు తింటుంటే నాకు నోట్లో నీరు ఊరుతుంది. Very good challenge.
Okay అండి, thank you.
ఓకే అండి, thank you. మాకు నోరు
సిస్టర్స్ ఓన్లీ ఈటింగ్ కాదు, మన జిల్లా టెంపుల్స్ చూపించండి జ్యోతి. జిల్లాలో టెంపుల్స్ అంట
జిల్లా టెంపుల్ అయితే చూపించలేము కానీ మా ఊరికి దగ్గరలో ఉన్న టెంపుల్స్ అయితే చూపిస్తాం.
దగ్గర.
కొన్ని కొన్ని అయితే చూపిస్తుంది. Hi friend, Chinni from Hyderabad 20x challenge చేయండి. చిన్ని హైదరాబాద్ నుంచి చిన్నికి అయితే
చిన్ని గారికి అయితే హాయ్.
హైదరాబాద్ నుంచి చిన్ని గారికి హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
కామెంట్ పెట్టినందుకు thank you.
మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే చేస్తాం.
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 కార్న్స్ ఛాలెంజ్ చేయండి సిస్టర్స్ ప్లీజ్.
స్వీట్ కార్న్సా?
ఆరు సైలెంట్.
కార్న్సా? ఓకే అండి, చేస్తాం.
Corns
Sweet corns.
Comment చేసినందుకు thank you.
eating lemon and no expression challenge.
నిమ్మకాయలు ఛాలెంజ్ చేయమంటున్నారు ఎక్స్ప్రెషన్ లేకుండా.
ఎక్స్ప్రెషన్ లేకుండా.
ఓకే అండి, చేస్తాం.
మీరు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి.
okay
okay
Thank you,
అండి.
అండి, పొంగల్ ఛాలెంజ్ చేయండి సిస్టర్స్.
ఇలాగే ఉంటాం.
ఓకే అండి, చేస్తాం.
ఓకే అండి, చేస్తాం.
సిస్టర్ నా మెసేజ్ 2 టైమ్స్ చదవలేదు. తండూరి చికెన్ ఛాలెంజ్ చేయండి సిస్టర్స్.
తండూరి.
తండూరి
చదివాం కదా, మీరే వీడియోస్ పూర్తిగా
పూర్తిగా చూడట్లేదేమో.
కామెంట్లు అయితే పూర్తిగా చూడలేదేమో, మిస్ కాకుండా చదువుతానే ఉన్నాం.
చూడట్లేదు. మేమైతే తండూరి నెక్స్ట్ ఇప్పుడు కానీ చదివాం కదా, చేస్తాం నెక్స్ట్ అయితే.
హాయ్ నావేణి సిస్టర్స్, ఎప్పుడు ఫస్ట్ నువ్వే.
అవును, ఇవాళ ఓడిపోయా.
తిండి పోటీ చాలా బాగుంది.
చాలా బాగుంది.
దోశ ఇడ్లీ ఛాలెంజ్ చేయండి. చేయడం లేదు, చెప్పినా చేయడం లేదు. 10 ఇడ్లీ 5 దోశ చట్నీ ఛాలెంజ్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే అండి, ఇవాళ వీడియో
అండి.
ఈరోజు
అయితే అదే. మేమైతే మీ కామెంట్ అయితే మేమైతే రిప్లై ఇచ్చాం.
కామెంట్
Hi.
Thank you.
పెట్టినందుకైతే thank you.
Hi.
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 Hi, gulab jam challenge చేయండి సిస్టర్స్.
ఈరోజు చేసామండి challenge, gulab jamun challenge. Comment పెట్టినందుకైతే thank you.
Thank you.
Hi, ice cream challenge చేయండి please. I am Abhi.
Abhi గారికి అయితే హాయ్,
అయితే హాయ్,
Hi.
Comment పెట్టినందుకు thank you.
thank you.
Next అయితే ఛాలెంజ్ అయితే
మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే చేస్తాం.
హలో సిస్టర్స్, మీ సోనం.
సోనం గారికి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
సోనం గారికి అయితే హాయ్, కామెంట్ పెట్టినందుకు thank you.
ఈ గేమ్ వద్దు సిస్టర్స్, వేరే గేమ్ ట్రై చేయండి. ఎప్పుడు ఇదే గేమ్ బోర్గా ఉంది సిస్టర్స్. ఓకే అండి.
Okay అండి, చేస్తాం.
ఓకే అండి, ఒక గేమ్ అలాగా ఒక గేమ్ ఇలాగా అయితే చేస్తాం.
కామెంట్ చేసినందుకు thank you.
కామెంట్ పెట్టినందుకు thank you. Friends, last వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదివాం, వాటికైతే రిప్లై ఇచ్చాం, అలాగే స్క్రీన్ మీద పెట్టాం. ఇప్పుడు చేసిన వీడియోకి కానీ కామెంట్స్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చదువుతాం, వాటికైతే రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద పెడతాం.
రిప్లై ఇస్తాం.
వీడియో అయితే ఇంతే. ఎవరైనా వీడియో పూర్తిగా చూడకపోతే పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
మా వీడియో పూర్తిగా చూసినందుకైతే thanks.
Thanks. ఇలాంటి మరొక
ఇలాంటి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు ధన్యవాదాలు.
అంతవరకు ధన్యవాదములు.
ధన్యవాదాలు.